రెండు బాక్సులు పట్టుకొని ఏంటి నిల్చున్నాను అనుకుంటున్నారా? ఒక బాక్స్లో వచ్చేసి పాస్తా గొట్టాలన్నమాట. ఇవి వచ్చేసి అప్పుడప్పుడు పాయసము చేస్తుంటాను, పాస్తా కూడా ప్రిపేర్ చేస్తుంటాను. మా చిన్నోడికి ఈరోజు చిన్న గొట్టాలు అయితే గుర్తొచ్చాయి. అలా ఈ రెండు బాక్సులు అయితే తీసానమాట. ఇవైతే హైదరాబాద్లో తీసుకున్నాను. మా అమ్మ వాళ్ళు ఉండే ఏరియాలో అయితే చాలా తక్కువ రేట్ అనమాట. మా ఊర్లో అయితే కొద్దిగా ఎక్కువ రేట్. ఒక చిన్న ప్యాకెట్ 10 రూపీస్ మా ఊర్లో అయితే. అలా అక్కడ కానీ పావు కిలో అర కేజీ తీసుకున్నాం అంటే మనకు 20-30 రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో అందుకోసం అక్కడికి వెళ్ళే ప్రతిసారి కూడా నేను తీసుకొస్తూ ఉంటానన్నమాట. ఇవి వచ్చేసి చిన్న గొట్టాలు. మా వాడికి ఇప్పుడు ఈ చిన్న గొట్టాలు ఏపమని చెప్పాడు. నాకైతే ఆల్రెడీ మా వాడికైతే చిన్న గొట్టాలు అయితే ఏపేసాను. చిన్నపిల్లలు అయితే స్నాక్స్కి ఇవి చాలా ఇష్టంగా తింటారు. మేము చిన్నగా ఉండేటప్పుడు అయితే కొద్ది పెద్ద సైజులు అయితే ఉండేవి, అవి ఫింగర్స్ పెట్టుకుని తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు మా చిన్నోడికి ఈ చిన్న చిన్న గొట్టాలు అయితే ఏపీస్ అయితే పెడుతున్నాను. వీటి గవ్వలని కూడా అంటాము. ఇప్పుడు పెద్ద సైజులో గవ్వలు దొరుకుతున్నాయి కానీ అస్సలు బాగాలేవన్నమాట. అందుకే ఈ చిన్న గవ్వలు అయితే తీసుకున్నాము. కారంగా తినాలనుకున్న వాళ్ళు ఈ గవ్వల పైన లైట్గా కారం జల్లితే చాలా బాగుంటాయి అనమాట. So thank you for watching అండి. Bye bye.